మందమర్రి కళాకారులకు స్వాగతం. ఈరోజు షూటింగ్ ఉంది, షార్ట్ ఫిలిం. తొమ్మిదిన్నర గంటలకు స్థానికులు ఎవరైనా కళాకారులు ఉంటే మందమర్రి మార్కెట్లో గల సాయిబాబా టెంపుల్ ముందట నా షాప్ ఉంది, అక్కడికి రండి. తొమ్మిదిన్నర తర్వాత ఎక్కడికి పోవాలి, ఏడ షార్ట్స్ చేయాలి, ఏడ కంప్లీట్ చేయాలి అనేది నేను నిర్ణయిస్తాను. సో ఈ అవకాశాన్ని మందమర్రిలో ఉన్న స్థానికంగా ఉన్న కళాకారులందరూ కూడా వినియోగించుకోరు. వచ్చేది ఈరోజే తొమ్మిదిన్నర గంటలకు రండి. షూటింగు ప్రారంభం, షార్ట్ ఫిలిం. ఓకేనా మరి ఉంటా. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. కాసిపేట స్వామి దాంట్లో ఆల్ ఇన్ వన్ మొత్తం వస్తాయి. అంటే షార్ట్ ఫిల్మ్స్ రావు, మిగతా వ్లాగ్స్ అవి ఇవన్నీ వస్తాయి అన్నట్టు. నూతనంగా ఇంట్రెస్ట్ ఉన్న కళాకారులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోరు. ఈరోజు తొమ్మిదిన్నర గంటలకు సాయిబాబా గుడి ముందట మందమర్రి మార్కెట్ షాప్ దగ్గర రండి. అక్కడ నా షాప్ ఉన్నది. ఆడికి వస్తే అక్కడి నుంచి మనము షూటింగ్ లొకేషన్కు పోదాం. ఉంటా. మరొకసారి కళాకారులందరికీ కూడా నమస్కారం.